హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ Saati Mahila. అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులుగా నేను లాంగ్ వీడియో చేయలేకపోయినాను. మీకు అందరికీ తెలుసు, నాకు ఒక్క సమస్య పోతే ఒక సమస్య వస్తానే ఉంది. నాన్న చనిపోయిన దానివల్ల నా గొంతు బాగోలేక నేను వీడియోలు చేయలేకపోతున్నాను. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే, మా నాన్న చనిపోయిన తర్వాత నేను చాలా డిస్టర్బ్ అయ్యాను. ఎంత డిస్టర్బ్ అయ్యానంటే పాప వల్ల కూడా నేను అంత డిస్టర్బ్ అయ్యి ఉండనేమో. ఈ ఇద్దరు ఒకేసారి నాకు దూరం అవ్వడం వల్ల నేను చాలా డిస్టర్బ్ అయ్యాను. అంత డిస్టర్బ్ అయ్యాను కదా నేను, అంత డిస్టర్బెన్స్లో ఉండి నేనేదో ఎలాగో అలాగా నన్ను నేనే ఓదార్చుకుంటూ వస్తున్నాను. మా నాన్నకు దినాలు చేశారు. దినాలు అంటే మనకు ఒక మనిషి చనిపోయిన తర్వాత తొమ్మిదో రోజు కానీ పదకొండో రోజు కానీ ఇలా కర్మంతరాలు చేస్తారు. దాన్ని దినాలు అంటారు మా సైడు. దినాలు చేశారు. దినాల్లో అంటే నాకు అమ్మ లేదు, అమ్మ చనిపోయింది. ఇంకొక అమ్మ, మా నాన్నకు ముగ్గురు భార్యలండి. ముగ్గురు భార్యలలో మూడో ఆమె చనిపోయింది, ఫస్ట్ ఆమె చనిపోయింది, రెండో ఆమె మా నాన్నకు ముండ మోసేదానికి సిద్ధంగా ఉండింది. ఆమెకి పసుపు కుంకుమ మేమే పెట్టాము. పసుపు కుంకుమ తీసేటప్పుడు మళ్ళీ పసుపు కుంకుమ మేమే పెట్టాము. ఆమెని రెడీ చేసి రేవు కాడికి తీసుకెళ్లే టైంలో నా జాకెట్టు, నా బ్లౌజ్ మోడల్ గురించి నన్ను వెనక నుండి ఏలన చేసి మాట్లాడారు. ఇది నన్ను చాలా బాధించింది. ఇన్ని రోజులు కొంచెం కూడా నాకు బాగా లేదు అని చేయలేదు, ఈరోజు చేస్తున్నాను. ఈ జాకెట్లో ఏం ప్రాబ్లం అండి? ఈ జాకెట్లో ఏమి కనిపించింది నన్ను అలా హేళన చేసి మాట్లాడడానికి? అసలు మీరు నాకంటే చిన్నవాళ్ళు, నన్ను హేళన చేసి మాట్లాడచ్చా? నా జాకెట్ గురించి ఎగతాళి చేయొచ్చా? మీరు ఎగతాళి చేస్తున్నారంటే నా గురించి మీ మనసులో ఎంత ఆలోచన ఉన్నది ఒకసారి ఆలోచించండి. నా గురించి నెగటివ్ ఆలోచన అంటే వాళ్ళ మనసులో తప్పుడు ఆలోచన ఉంటుంది కాబట్టి నా జాకెట్ గురించి అలా ఇలాంటి టైంలో అంటే పాప వెళ్ళిపోయిందని చెప్పి డ్రెస్ వేసుకోకూడదా? నాన్న చనిపోయినాడు అనేసి బట్టలు వేసుకోకూడదా? ఈ జాకెట్లో తప్పు ఉంటే మీరే నన్ను చెప్తూ కొట్టండి. నేను ఒక టైలరు, నాకు ఒక్కొక్క జాకెట్ ఒక్కొక్క మోడల్తో కుట్టి పెట్టుకుంటా. అవి నేను వేసుకుంటేనే కదా నలుగురు తెలుస్తుంది. నలుగురిలో ఓ టైలర్ అని నాకు ఒక గుర్తింపు, ఆమె టైలర్ ఏమో అని తెలుసుకుంటారు. నలుగురు నాలుగు జాకెట్లు ఇస్తారు. నా పొట్టకూటికి నేను మిషన్ కుడతాను.
కానీ ఈ జాకెట్ గురించి ఎగతాళి చేసి నన్ను హేళన చేసి నన్ను బాధ పెట్టేలా మాట్లాడినారు. నేను అప్పుడే అప్పుడే మీరు ఇలా మాట్లాడుతున్నారు కరెక్ట్ కాదని చేతి ఈ చేతికి ఏది దొరికితే అది మాట్లాడుంటా. ఒక లంజికాడి కోసం లంజి బయలుదేరితే పూలు పెట్టుకొని మేకప్ చేసుకొని దిగేసుకొని రెడీ అయిపోతుంది. వీళ్ళ కోసం వీళ్ళ లంజిలో వీళ్ళ లంజికాళ్ళు అలాగే వస్తారేమో నాకు తెలియదు. నేను ఎప్పుడు నాకు ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు రెడీ అవుతాను. నాకు ఎప్పుడు ఎలా ఉండాలనిపిస్తే అలా ఉంటాను. చిన్న పాపలా ఉంటాను, పెద్ద పాపలా ఉంటాను, ముసలిదానిలాగా కూడా ఉంటా. వీళ్ళకేమన్నా నొప్పా? వీళ్ళకేమన్నా ప్రాబ్లమా? నా జాకెట్ గురించి ఎగతాళి చేయడానికి వీళ్ళెవరు? నాకేమైనా జాకెట్ కొని పెడుతున్నారా? ఒక చీర కొని పెడుతున్నారా? ఒక బొట్టు కొని పెడుతున్నారా? ఎలా అండి? అంటే బట్టలు వేసుకుండా సిగ్గుబిల్లు వదులుకొని, తప్పుగా అనుకోవద్దండి దయచేసి, బట్టలు వేసుకోకుండా సిగ్గుబిల్ల చూపిస్తా తిరగాల నేనా? కరెక్టేనా వీళ్ళు మాట్లాడేది? న్యాయమేనా? మీరు ఈ వీడియోకి కామెంట్ ఖచ్చితంగా పెట్టండి. ఈ కామెంట్లో నేను చేసిన వీడియోలో ఏమన్నా చిన్న తప్పు ఉందా? ఈ బ్లౌజ్ కూడా పదే పదే నేను కుట్టుండే బ్లౌజ్ కూడా చూడండి, చూసి మీరు కామెంట్ చేయండి. ఏమండి, ఒంటి నిండానే కదండి, ఎక్కడో ఈపు కాసంత కనపడకూడదా? ఎంతోమంది రవికి ముడి ముడి పెట్టుకొని తిరుగుతున్నారు. అలా కాదు కదా. నేను నా మీద ఏంది మీ కామెంట్స్? మీ ఇంట్లో మీ పిల్లల మీద, పక్కింట్లో ఉంటారు, మీ లంజల మీద చూపించండి, మీ లంజికాళ్ళ మీద చూపించండి, నా మీద ఎందుకు చూపిస్తారు? ఈ వీడియోలో ఈ వీడియో వల్ల కూడా ఏదో ఒకటి మాట్లాడతారు. మాట అని రోజు ఉంటుంది. ఎవరైతే జాకెట్ గురించి హేళన చేసినారు వాళ్ళు మాట్లాడతారు, మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడరు కదా, వాళ్ళకే తగులుతుంది. ఈ వీడియో నేను మీ అందరికీ జాకెట్ గురించి ఇంకా చాలామంది మీ వెనక మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఒక ఎగ్జాంపుల్ ఉంటుందనేసి ఈ వీడియో చేశాను. ఈ వీడియో వల్ల ఈ వీడియోలో ఏదైనా మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి. జాకెట్లో మిస్ మిస్టేక్ ఉన్నా మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ప్లీజ్ అండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్గా ఉండండి. బాయ్.